Hi guys, welcome to my channel Siva twenty four Frames. ఎలాగైతేనే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నందమూరి బాలకృష్ణ గారి Akhanda two trailer అయితే మాత్రం ఈరోజు మంచి గ్రాండ్గా అయితే రిలీజ్ చేశారు. నిజంగా ఈ సినిమా ట్రైలర్ చూస్తుంటే మాత్రం గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ముందుగా మనం ఈ ట్రైలర్ గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ట్రైలర్ చూసిన వాళ్ళు ట్రైలర్ ఎలా ఉందో కూడా మీ అభిప్రాయాన్ని ఇక్కడ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, ఇప్పుడు మనం ట్రైలర్ విషయంలోకి వెళ్తే, నేను ఈ ట్రైలర్ రిలీజ్ అయిన ఒక వన్ అవర్ తర్వాత నేనైతే ఈ ట్రైలర్ చూశాను. అప్పటికి దగ్గర దగ్గర నాలుగు లక్షల వ్యూస్ అయితే వచ్చాయి. తర్వాత మళ్ళీ ఒక టూ అవర్స్ తర్వాత చూస్తే మేబీ ఈ వీడియో నేను రికార్డింగ్ చేసే టయానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర పన్నెండు లక్షల వ్యూస్ పైనే ఈ ట్రైలర్కి అయితే ఉన్నాయి. అంటే దీన్ని బట్టి నందమూరి అభిమానులు ఎంతగా వెయిట్ చేస్తున్నారు ఈ సినిమా ట్రైలర్ కోసం, ఈ వ్యూస్ చూస్తే మనకు అర్థమైపోతుంది. అసలు ఈ ట్రైలర్ కనుక మనం మాట్లాడుకుంటే అసలు ట్రైలర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు చూపించిన ప్రతి ఒక్క ఫ్రేము, ప్రతి ఒక్క సీను నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. అసలు బోయపాటి శ్రీను గారు అసలు ఏం ప్లాన్ చేశారో, అసలు బాలకృష్ణ గారిని అసలు ఏ లెవెల్లో చూపించబోతున్నారు అనేది ఈ ట్రైలర్లో చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అసలు ఇందులో ఇంకొకటి మెయిన్ మనం మాట్లాడుకోవాల్సింది బాలకృష్ణ గారితో పాటు ఆది పినిశెట్టి. అసలు నిజంగా ఈయన అసలు ఈయన రోల్ ఉంది నిజంగా ఈ సినిమాలో. ఆయన సీన్లు వస్తే మాత్రం నిజంగా అసలు ఆ గోస్ట్ సీన్లు ఏంటి, ఆ విజువల్ ఎఫెక్ట్స్ ఏంటి, అసలు పర్టిక్యులర్ ఇందులో కుంభమేళాలో షూటింగ్ చేసినట్టున్నారండి. అసలు ఈ కుంభమేళా సీన్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అసలు అక్కడ మంచి భారీగానే సీన్ ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది అసలు ఈ కుంభమేళా సీన్లో. అసలు ఎక్స్పెషల్లీ అసలు మంచు పర్వతాల్లో అసలు ఆ మిలిటరీ దగ్గర ఆ ఫైట్ సీన్లు కానీ, అసలు అక్కడ యాక్షన్ సీన్లు కానీ, అసలు ప్రతిదీ ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అయితే అఖండ వన్ మనం చూసాం కదా, సేమ్ దీని కంటిన్యూషన్ ఈ Akhanda two కూడా వెళ్తుందని మనకి ట్రైలర్లో కొన్ని సీన్లు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే అఖండ వన్లో ఉన్న తల్లి క్యారెక్టర్ కానీ, లేడీ క్యారెక్టర్ కానీ సేమ్ సేమ్ అదే సేమ్ రిపీట్ అవుతూ సేమ్ కంటిన్యూషన్ అయితే వచ్చింది. కాకపోతే మధ్యలో ఇక్కడ ఈ విలన్కు సంబంధించిన క్యారెక్టర్లు చేంజ్ అయినట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే ఈ కథ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళుతుంది అనేది సినిమాలో చూస్తే మనకు అర్థమవుతుంది. అసలు నిజంగా ఆ మిలిటరీ బ్యాక్డ్రాప్ సీన్లు ఉన్నాయి చూసారండి, అసలు ఆ మంచు పర్వతాల దగ్గర అసలు అక్కడ యాక్షన్ సీన్లు కానీ, అసలు బాలకృష్ణ గారు ఆ త్రిశూలంతో ఆ ఫైరు గన్ను చూసారా, దాన్ని తిప్పుతూ ఆ విలన్స్ని కాల్చే సీన్ కానీ చాలా అంటే చాలా బాగా చేశారు. మనం ఫస్ట్ నుంచి మాట్లాడుకుంటుంది బోయపాటి శ్రీను గారు బాలకృష్ణ గారిని చూపించడంలో మాత్రం అరాచకం. నిజంగా ఆయనకి తెలిసినంతగా బాలకృష్ణ గారిని చూపించడం వేరే ఇంకా ఏ డైరెక్టర్కి తెలియదు అన్న లెక్కలో నిజంగా ఈ సినిమాలో ఈ ట్రైలర్ చూస్తే మాత్రం ఇంకోసారి అయితే మాత్రం కన్ఫర్మ్ అయింది. అఖండ వన్కు మించి Akhanda 2 అసలు ఆ ట్రైలర్ కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆ బీజిఎం కానీ, అసలు ఇందులో ఇంకొక గొప్ప విషయం ఏంటి చెప్తున్నా నేను. మనకు అఖండ వన్లో ఎలా ఉంటుందంటే అఘోర క్యారెక్టర్ ఉన్నా కానీ అది జనరల్గా మనకి మామూలుగా జనాల్లో ఒక తిరిగే క్యారెక్టర్తో నడుస్తూ ఉంటుంది. కానీ ఈ అఖండ టూలో కొన్ని అతీత శక్తులకి, మాయలు, మంత్రాలు, క్షుద్ర శక్తులు వీటికి లింక్ అయ్యి ఈ సినిమాని బాగా డిజైన్ చేసినట్టున్నారు. అయితే ఈ స్క్రిప్ట్ రాయటంలో కూడా, ఈ కథను డెవలప్ చేయడంలో కూడా అసలు చాలా కష్టపడినట్లుగా మనకి ఈ ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. బోయపాటి శ్రీను గారు మాత్రం నిజంగా ఈ ట్రైలర్ చూసాక అర్థమవుతుంది కదా మనకి, ఆయన చాలా కష్టపడ్డారు. విజువల్ పరంగా కానీ, యాక్షన్ సీన్ల పరంగా కానీ, ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా చాలా అంటే చాలా వండర్గా అయితే ఉందన్నమాట. ఇక రేపు ఈ సినిమా డిసెంబర్ ఐదో తారీఖు రోజు రిలీజ్ అయినప్పుడు థియేటర్లో ఎంత అరాచకం సృష్టిస్తుందో మనం వేచి చూడాలి. మనం అనుకున్నాం కదా ముందుగానే, ఈ సినిమా ప్రీ ఒకరోజు ముందే మనకి నాలుగో తారీఖు నైట్ రిలీజ్ అవుతుంది. ప్రీమియర్ షోలు అయితే పడతాయి. ఆ ప్రీమియర్ షో పడినప్పుడు ఈ సినిమా చూసి దీని రివ్యూ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఏదైనా బాలకృష్ణ గారి గెటప్ కానీ, ఆయన సినిమాలో డైలాగులు కానీ, ఆయన యాక్షన్ సీన్లు కానీ, ప్రతిదీ ప్రతిదీ సినిమాలో మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే మాత్రం ప్లాన్ చేశారు. సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అయితే అవుతుందని మాత్రం ఖచ్చితంగా ఒక అంచనాకైతే రావచ్చు. కానీ ఏదన్నా కానీ థియేటర్లో సినిమా రిలీజ్ అయిన తరువాతే మేబీ ఒక క్లారిటీ అయితే మనకైతే వస్తుంది. నిజంగా బీజిఎం ఉంటుంటే మాత్రం నిజంగా ఆ బీజిఎం అసలు తమన్ గారు మాత్రం నిజంగా బాలకృష్ణ గారికి ఇచ్చే బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్ అనమాట. ఎన్నిసార్లు విన్నా సరే ఇంకా విందాం విందాం అనే విధంగానే బీజిఎం అయితే ఉంది. అసలు నిజంగా తమన్ గారు బాలకృష్ణ గారికి ఎందుకు అంత స్పెషల్గా అంత వెరైటీగా ఇస్తున్నారో నిజంగా అది ఆయనకే తెలియాలి. అది బాలకృష్ణ గారి మీద ఉన్న అభిమానంతో కూడా కావచ్చు. నిజంగా ఈ మ్యూజిక్ మాత్రం థియేటర్లో బాక్సులు ఆయన చెప్పినట్లు నిజంగా దద్దరిల్లిపోతాయి అన్నమాట. అఖండ వన్కి థియేటర్లో బాక్సులు ఆల్మోస్ట్ డ్యామేజ్ అయినాయి. ఇక ఈ టూలో వచ్చేసి ఇంకా ఎలాంటి రచ్చ బిగిన్ అవుతుందో ఇక మనం వెయిట్ చేస్తే మాత్రం తెలుస్తుంది. చూద్దాం ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది పూర్తిగా మనం ఈ సినిమా రివ్యూలో అప్పుడు మాట్లాడుకుందాం, సినిమా ఎలా ఉంటుంది ఏంటి అనేది. కానీ ఇప్పటివరకైతే మాత్రం సినిమా ట్రైలర్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది. అసలు అఘోరా క్యారెక్టర్లో బాలయ్య బాబు గారి రెండవ కోణం మాత్రం చాలా చక్కగా డిజైన్ చేశారు. ఎందుకంటే వన్కి టూకి చాలా వేరియేషన్ అయితే కనపడింది. అసలు ఆ మంచు పర్వతాల్లో నిజంగా మొన్న బోయపాటి శ్రీను గారు ఒక ఈవెంట్లో చెప్పారు, అందరూ స్వెటర్లు వేసుకొని అలా ఉన్నా కూడా ఒక బాలయ్య బాబు గారు మాత్రం ఆ పంచ ఆ టువాల్తోనే అలా ఉన్నారు. ఆయన ఆయన డెడికేషన్కి ఆయన వర్క్కి ఎంత వాల్యూ ఇస్తారో మీరు సినిమాలు చూస్తే తెలుస్తుందని ఆయన అయితే చెప్పుకొచ్చారు. నిజంగా ఈ ట్రైలర్లో చూస్తే మాత్రం మనకి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇందులో నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ అంతకుముందు, బాలకృష్ణ గారి సినిమాలో ప్రతి సినిమాలో ఆయన ఏదో ఒక ఒక మెసేజ్ అయితే ఇస్తారు. ఇందులో కూడా ఒక మెసేజ్ ఇస్తున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది సినిమా డైలాగులు అవి చూస్తుంటే మాత్రం. చూద్దాం రేపు ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు పూర్తిగా ఎలా ఉందనేది అప్పుడు మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు ట్రైలర్ అప్డేట్ అయితే మాత్రం. ట్రైలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూడని వాళ్ళు చూడండి, చూసిన వాళ్ళు ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. రేపు మళ్ళీ మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఈ లోపల ఈ సినిమాకి సంబంధించి ఏమైనా అప్డేట్స్ వస్తే మళ్ళీ ఆ టాపిక్ కూడా మనం డిస్కషన్ అయితే చేద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం.